వండేస్తారా అమ్మా?
లేదు సార్, వేరే
ఎందుకు దీంట్లో కలిపారు? గిన్నెలు ఏం లేవా?
ఎట్ట కోసారు బదరట్ట అన్ని కలిపి కోసే వాళ్ళు మంచిగా కొయ్యాలి కదా.
కానీ ఏదైనా నిర్లక్ష్యం వైఖరి వహించినట్టు వారి మీద కూడా ఏదైనా సూచిక ప్రాయం కూడా వాళ్ళకి తీసే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వంట దగ్గరికి వెళ్తే ఎంత అంటే లోపల కూరగాయలు చూసిన తర్వాత కుళ్ళిపోయిన కూరగాయలు ఉన్నాయి. కుళ్ళిపోయిన కూరగాయలు సరే వాస్తవానికి అవి కోసి ఏమన్నా వచ్చింది బయటకు వచ్చిన పడేస్తారని పడేసే పరిస్థితి లేదు. అది కూడా మళ్ళీ వాటిని కూడా మళ్ళీ కూరలో వండే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండు. ఇంకొకసారి అట్లాంటిది కనుక వహిస్తే మాత్రాన్ని కూడా ఇమ్మీడియట్లీగా అమ్మ వాళ్ళని జాబ్ నుండి రిమూవ్ చేయండి, అవసరం లే. ఎందుకనంటే నిర్లక్ష్యంగా గనక ఎవరైతే ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువుతున్న ఆశ్రమ పాఠశాలలలో ఇలాంటిది కనుక ఇంకొకసారి కనిపిస్తే మాత్రానికి సహించేది లేదు. ముందే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరిని కూడా నిర్లక్ష్యంగా వహించిన వాళ్ళు మాత్రం మన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని దరి చేరనివ్వదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆశ్రమ పాఠశాలల మీద ఈరోజు మరి పూర్తి స్థాయిలో ఐటీడీఏ సెక్టర్లో ఒక పక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇంకో పక్క డిప్యూటీ డైరెక్టర్ గారు ఈరోజు చాలా క్షుణ్ణంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో విద్యా విధానంలో బాగుండాలని ఆలోచిస్తూ రాష్ట్రంలో మొట్టమొదటి ఆశ్రమ స్కూల్లో మొదటి స్థానంలో మనమే ఉన్నాం. మన జిల్లానే ఉంది. ఆ జిల్లాలో మన నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది విద్యా విధానంలో. అంటే అంత ప్రక్షాళన, గ్రామ స్థాయి ప్రక్షాళన ప్రతి పాఠశాలలో వారు గతంలో దృష్టి కేంద్రీకరించి ఇస్తున్న రాయరు.
అవును, ఎప్పుడు టీసీ ఇష్యూ అయింది కూడా రాయాలి రాయాలి.
ఇష్యూని రాయాలి కదా,
ఆయన సీరియల్ నెంబర్ అవన్నీ
రాయాలా, అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలా, అడ్మినిస్ట్రేషన్ రిజిస్టర్కి వెళ్ళాలా, అక్కడ వాళ్ళు పెట్టాలా. అడ్మినిస్ట్రేషన్ నెంబర్ లేవు, అసలు ఫుల్ ఫిల్అప్ లేవు. మరి ఏం బాధ్యత ఉంటుంది మేడం? ఇవన్నీ ఏం
అంటే ఇది ముందు ముందు నెల తీసింది సార్. అయితే అది అక్కడ ఇందులో జూలైలో సార్.
ఎప్పుడైతే మేడం, ఎప్పుడు తీసారు చెప్పండి? ఇప్పుడు ఎప్పుడు తీసారు? ఓకే ఓకే, అది తీయండి. ఎప్పుడు తీసారమ్మా చెప్పండి? ఎప్పుడు తీసారు చెప్పండి?
జూలైలో రాసాను సార్.
ఎప్పుడు?
ఇది టీసీ ఇష్యూడ్ అని నెంబరు, డేటు నెంబర్ రాసాను.
ఏది? రైట్, ఇక్కడ తీశారు కదా, సీరియల్ నెంబర్ ఎంత? 6 కదా,
అంటే పేరు ఇది ఉంది సార్. అంటే అందులో మర్చిపోయి వాళ్ళు కంటిన్యూగా రాసేసినట్టున్నారు సార్. అందుకనే
కరెక్టే. కానీ
ఎట్లా రాస్తారమ్మా టీసీ ఆడ ఇష్యూ అన్నాక మళ్ళీ ఇందులోకి ఎందుకు వస్తుంది?
అది కాదు మేడం, ఇందులో last month madam, last month తీశారు.
అవును సార్,
ఇక్కడ ఆల్రెడీ హాజరేశారు, ఇక్కడ హాజరేశారు.
ఓకే.
చూడండి ఇది ఎంత గ్యాంబ్లింగ్ అంటే, లాస్ట్ మంత్ లో టీసీ ఇచ్చినప్పుడు ఇక్కడ పేరు రాకూడదు కదా, మరి ఇక్కడ సరే పేరు రాశారు, ఇక్కడ నుండి టిక్ కొట్టాలి కదా.
అవును సార్,
2 రోజులు మాత్రం అసలు ఆబ్సెంట్ హాజరైనా వాడు ఉన్నట్టు లెక్క, రికార్డు ఉన్నట్టు లెక్క.
ఆబ్సెంట్.
మొదటి రోజు మాత్రం ప్రజెంట్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఏదైనట్టు మొత్తం ఇప్పుడే కొట్టుంటారు, నాకు తెలుసు, ఇప్పుడే కొట్టుంటారు. సో ఎంత
టీసీ ఇచ్చినాక ఎట్లా రాస్తారమ్మా మళ్ళా?
టీసీ ప్రజెంట్ కూడా వేశారు ఇక్కడ.
టీసీ ముందు రాసేసాను సార్. అది కంటిన్యూగా రాసేసి పెట్టాను.
మేడం ఓకే వేస్తారు.
ముందు నెల రాసాను సార్, టీసీ ఇష్యూడ్ అని డేట్ నెంబర్ రాశారు సార్, రాశాను సార్.
ఇప్పుడు ఎందుకు వేశారు? ఈ ఎందుకు వేశారు? ఇవి ఎందుకు వేస్తారు? ఈ ఎందుకు వేస్తారు?
వాళ్ళు ఓవర్లుక్లో వేసేసారు సార్.
ఓవర్లుక్లు ఏముంటుందండి, బాధ్యత ఉండదు. ఓవర్లుక్ మీరేం రిమార్క్ రాస్తారు?
తర్వాత.
ఇక్కడ రాయండి.